Welcome to Raju Reviews. September 2 Pawan Kalyan గారి బర్త్డే సందర్భంగా ఓజీ నుంచి గ్లింప్ రావడం జరిగింది. ఈ గ్లింప్ 1 minute 5 seconds ఉంది. దీంట్లో ముఖ్యంగా ఇమ్రాన్ హష్మీ గారి క్యారెక్టర్ని పరిచయం చేయడం జరిగిందనమాట. సో ఇందులో ఈయన విలన్గా నటిస్తున్నారు. డియర్ ఓజీ, నిన్ను కలవాలని నిన్ను చంపాలని ఆసక్తిగా ఎదురు చూస్తాను నీ ఓమి అని చెప్పేసి ఆ డైలాగ్ ఉంటుందన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఏదైతే ఆ ఓజీ చేస్తున్నారు కదా, సో దీంట్లో విలన్ ఈయనమాట. సో ఆయన కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాను నిన్ను చంపాలన్నట్టుగా ఆ క్యారెక్టర్ చేత డైలాగ్ చెప్పించారు. ఇదైతే మాత్రం మంచి ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ గ్లింప్ అయితే మాత్రం. సో ఇందులో ఎక్కువ భాగం అంటే ఈ 1 minute 5 secondsలో ఇమ్రాన్ హష్మీ గారు ఎక్కువ కనిపిస్తారు, పవన్ కళ్యాణ్ గారు లాస్ట్లో కనిపిస్తారు అనమాట. సో నాకైతే నచ్చింది. ఒక 10-15 సార్లు అయితే గ్లింప్ చూడడం జరిగింది, ఆసక్తిగా అనిపించింది అనమాట. మరి మూవీ నాకు తెలిసింది ఈ గ్లింప్ ద్వారా భారీ అంచనాలను అయితే పెంచింది మూవీ మీద నాకు అనిపించింది అనమాట. మూవీ మీద భారీ అంచనాలను అయితే ఈ గ్లింప్ అయితే పెంచింది. అలాగే ఈ మూవీలో స్పెషల్ సాంగ్ కూడా ఉన్నదని చెప్పి సోషల్ మీడియాలో వస్తుంది. సో దాంట్లో టిల్లు డీజే టిల్లులో నేహా శెట్టి గారు నటించారు కదా, ఆవిడ ఈ స్పెషల్ సాంగ్లో పవన్ కళ్యాణ్ గారితో నటిస్తున్నారు అన్నట్టుగా సమాచారం ఉంది. సో ఈ విధంగా ఏది చూసుకున్నా సినిమా మీద భారీ అంచనాలు అయితే పెంచుతున్నారు. సో సినిమా సెప్టెంబర్ 25న అయితే మాత్రం ప్రేక్షకుల ముందుకు వస్తుంది. సో సినిమా బాగుండాలని కోరుకుంటూ మీ రాజు, బాయ్ అండి.